Hazrat Saiyad Mohiddien Shah Vali Khadari darga railway ట్రాకుల మధ్య ఉండటమే కాదు, దీనికి మరో ప్రత్యేకత కూడా ఉంది. భూమికి పదిహేను అడుగుల లోతులో దర్గా ఉంటుంది. దర్గా లోపలికి వెళ్లాలంటే మెట్లు దిగి వెళ్ళాలి. ఆలయాలైనా దర్గాలైనా ఇతర ప్రార్థనా మందిరాలైనా రోడ్డుకు రైల్వే ట్రాకుకు అడ్డుగా వస్తే వాటిని కాస్త పక్కకు జరపాలని ప్రయత్నిస్తుంటారు. నిర్వాహకులతో మాట్లాడి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తుంటారు. కానీ అలాంటి ప్రయత్నం చేసినా సాధ్యపడకపోవటంతో నెల్లూరులో రైల్వే ట్రాక్ రూటునే మార్చేశారు. నెల్లూరు రైల్వే స్టేషన్ చివరిలోనే ఈ దర్గా ఉంటుంది. రైల్వే ట్రాక్కి అడ్డుగా ఉందని నాటి బ్రిటిషర్లు దర్గాని తరలించే ప్రయత్నం చేసినా సాధ్యపడలేదు. దీంతో వారే పక్కకు తప్పుకున్నారు. దర్గాకు అటూ ఇటూ రైల్వే ట్రాకులను ఏర్పాటు చేశారు. దర్గా మాత్రం ఈ రెండు ట్రాకుల మధ్య ఇలా మిగిలిపోయింది. Hazrat Saiyad Mohiddien Shah Vali ఖాదరి దర్గా కేవలం రైల్వే ట్రాకుల మధ్య ఉండటమే కాదు, దీనికి మరో ప్రత్యేకత కూడా ఉంది. భూమికి సుమారు పదిహేను అడుగుల లోతులో ఈ దర్గా ఉంటుంది. దర్గా లోపలికి వెళ్లాలంటే మెట్లు దిగి కిందకు వెళ్ళాలి. భూమిపైకి చాలా చిన్నదిగా కనిపించే ఈ దర్గా లోపల మాత్రం పెద్దగా కనిపిస్తోంది. భూమి లోపలే సమాధులుంటాయి. ఆ సమాధులపై పవిత్ర వస్త్రాన్ని పరుస్తారు. దీపాలు వెలిగిస్తారు. భక్తులు లోపలికి దిగి వెళ్లి సమాధులను దర్శించుకొని వస్తుంటారు. నెల్లూరు పెన్నా నది దాటిన వెంటనే రైల్వే స్టేషన్ ప్రారంభమయ్యే దగ్గర ఈ దర్గా ఉంటుంది. నెల్లూరు ప్రతిష్టాత్మక రంగనాయకుల స్వామివారి గుడికి అతి సమీపంలోనే ఈ దర్గా ఉంటుంది. ఇక్కడి రైల్వే గేటుని రంగనాయకుల గేట్ అంటారు. రైల్వే గేటు ద్వారా వెళ్లే రోడ్డు దర్గా ముందు నుంచి వెళ్తుంది. బ్రిటిష్ వారు రైల్వే ట్రాకు వేయడానికి ముందే ఇక్కడ సయ్యద్ మొహిద్దీన్ షావలి చిన్న స్థావరం ఏర్పాటు చేసుకుని భక్తులకు ఆశీస్సులు ఇస్తుండేవారని అంటారు. కాలక్రమంలో ఆయన సమాధిని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ సమాధిని దర్శించటానికి వచ్చే భక్తులు ఇక్కడ మొక్కుకుంటారు. తమ కోరికలు తీరిన తర్వాత మళ్లీ దర్గాను దర్శిస్తుంటారు. ప్రతి ఏడాది గంధ మహోత్సవం ఘనంగా జరుగుతోంది. దర్గా పక్కనే రైల్వే గేటు ఉంటుంది. రైల్వే గేట్ అంటే ఎప్పుడో ఒకసారి ప్రమాదం జరగక మానదు. కానీ ఇక్కడ దర్గాను దర్శించుకోవటానికి వచ్చేవారెప్పుడూ ఈ రైల్వే గేటు వద్ద ప్రమాదానికి గురి కాలేదని చెబుతుంటారు. అసలు ఈ గేటు వద్ద ప్రమాదాలు కూడా ఎప్పుడూ జరిగిన సందర్భాలు లేవంటారు. దర్గా పదిహేను అడుగుల లోపల ఉన్నా కూడా వర్షం పడినప్పుడు చుక్క నీరు లోపల నిలబడదని చెబుతుంటారు దర్గా పీఠాధిపతులు. పెన్నా నదికి వరదలు వచ్చి చుట్టుపక్కల ప్రాంతాలు నీట మునిగినా దర్గా వద్దకు మాత్రం నీరు రాదు. అదే ఇక్కడి మహిమగా చెబుతుంటారు. పిల్లలు లేనివారు ఈ దర్గాకు వచ్చి వెళ్లిన తర్వాత సంతాన భాగ్యం కలుగుతుందని ఇక్కడి వారి నమ్మకం. ఈ దర్గాకు సమీపంలోనే షావలి వంశస్థుల సమాధులు ఉన్నాయి. దర్గాను దర్శించిన భక్తులు షావలి వంశస్థుల సమాధులను సందర్శించడం ఆనవాయితీ. రైల్వే ట్రాకుల మధ్య భూమి లోపలికి ఉన్న ఇలాంటి అరుదైన దర్గా బహుశా మన దేశంలో నెల్లూరులో మాత్రమే ఉంది.